కాకినాడ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా తాళ్లరేవు మండలం ఇంజరం తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకెళ్ళ నాగేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయనను పలువురు తాళ్లరేవు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఘనంగా సత్కరించారు. ఇంజరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చీకట్ల నాగేశ్వరరావు, కొప్పిశెట్టి శ్రీనివాస్, ఉప్పంగల శెట్టిబలిజ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు చెల్లిబోయిన రాజు, మాజీ సర్పంచ్ మట్టపర్తి శ్రీనివాస్, పంపన శ్రీనివాస్, మట్టపర్తి కృష్ణంరాజు, రెడ్డి శ్రీనివాస్, విత్తనాల వాడపల్లి, మట్టపర్తి సత్యనారాయణ తదితరులు బృందం నాగేశ్వరరావు బ్రదర్స్ను కలిసి ఘనంగా శాలువాతో సత్కరించి అభినందనలు తెలియజేశారు.
నాగేశ్వర చెప్పండి సార్. మీ సార్లు
ఉందా
దాంట్లో కదా ముందు కళ్ళు వేసినారు. ఇద్దరు కళ్ళు వేస్తారు.
ఎందుకు?
ఎందుకంటే ఇద్దరితో వర్క్ చేశాను.
అలాగా మా వాడికి నాకు కలిపి
అలాంటి పెద్ద అంటే తెచ్చేదండి బాబు.
ఏమన్నా
గురించి అయ్యింది.
Kakinada ఏరియా జాయింట్ సెక్రటరీ పోస్ట్ ఇచ్చారు నాకు రైస్ మిల్ అసోసియేషన్లోని. వారందరికీ ధన్యవాదాలు. ఎంత పెద్ద మొత్తంలో మీరు అందరూ వచ్చి అభినందించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఎప్పుడు మీరు మా మనుషులు, మీ వెనకాల నేనుంటాను, నా వెనకాల మీరు, ఈ బంధం ఇలా కొనసాగాలని కోరుకుంటున్నాను. కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆకెళ్ళ నాగేశ్వరరావు అంటే మనకందరికీ తెలిసిన పరిచయమైన ఆయన ఒక మంచి వ్యాపారస్తులైన, మంచి పేరున్న వ్యక్తి అయినా, వాళ్ళ నాన్నగారి టైంలో నుంచి కూడా మంచి బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా మంచి ఉన్నతమైన స్థాయిలో ఇందులో ఉన్నారు. ఆ విధంగా తెలుసు మనకి. అంతే వేరేగా తెలియదు. ఏంటంటే ఈ ఏదన్నా చిన్న చిన్న సహాయాలు చేయాలన్నా ఏమన్నా ముందు అప్పుడు చూసేవాడిని నేను. ఈ రకంగా నేను TDP పార్టీ తిరిగినప్పుడు ఈయన మాకు పరిచయం. సో అంటే ఈయనకి గుర్తింపుగా ఈ రోజు TDP పార్టీ గుర్తించి ఈయనకి Kakinada జిల్లా రైస్ అసోసియేషన్ జాయింట్ డైరెక్టర్గా పదవి ఇవ్వడం జరిగింది.
జాయింట్.
జాయింట్ సెక్రటరీగా పదవి ఇవ్వడం జరిగింది. సో ఆ ఆనందం ఈయనతో పంచుకోవడానికి ఈరోజు మేము మా సంఘంలో కొంతమంది వచ్చి మాకు తెలిసి చేస్తాం మామూలుగా అనేది. ఇంకా తర్వాత తర్వాత ఇంకా గుర్తింపు వచ్చి పెద్ద పెద్ద వాళ్ళు చేయొచ్చు. మాకు తెలిసిన మేము ఎన్నో వచ్చి మేము చేయడం జరిగింది. ఈ ఆనందాన్ని ఈ రకంగా మేము పంచుకున్నాం. ఈ సందర్భంగా మా పూలే ప్రజా చైతన్య వేదిక అధ్యక్షులు శ్రీ చీకటి నాగేశ్వరరావుని మా గురించి మాట్లాడాల్సిన కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మరి పంపన శ్రీనివాస్ గారికి, అలాగే మరి కొప్పిశెట్టి శ్రీనివాస్ గారికి, మరి మాజీ సర్పంచ్ మట్టపతి శ్రీనివాస్ గారికి, మరి ఉప్పంగల శెట్టిబలిజ సంఘం వారికి, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఆకెళ్ళ నాగేశ్వరరావు గారికి Kakinada rice mill association joint సెక్రటరీగా మరి ఆయనకి పదవి ఇవ్వడం జరిగింది. మరి ఆకెళ్ళ నాగేశ్వరరావు గారికి పదవి ఇవ్వడం అంటే ఒక నిజాయితీకి పదవి ఇచ్చినట్టే. ఎందుకంటే ఆయన చాలా నిజాయితీగా ఉంటారు. ఆయన ఏదన్నా పార్టీ కావచ్చు లేదా ప్రజలు కావచ్చు చేసుకుంటూ పోవడమే తప్ప ఏ రోజు కూడా ప్రతిఫలాన్ని ఆశించినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఈ పదవి రావటం వల్ల చాలామందికి న్యాయం జరుగుతుంది. అలాగే దానికి ఈ రోజు ఉన్న సంతోషం డబుల్ అనమాట. ఎందుకంటే నేను గతంలో కాంగ్రెస్ పార్టీలో మాజీ సర్పంచ్ ఆకెళ్ళ సుబ్బారావు గారితో కూడా నేను పనిచేశాను. అలాగే ఆయన సోదరుడైనటువంటి మరి నాగేశ్వరరావు గారి వాళ్ళకు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అలాగే మరి నాగేశ్వరరావు గారి గురించి ఆయన గురించి చెప్పాలంటే కుల మతాలకు అతీతంగా ఎవరైతే ప్రజలకు కానీ అలాగే పార్టీకి కానీ ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని ఖచ్చితంగా ఆయన అభినందిస్తారు. వారికి చాలా సపోర్ట్గా నిలబడతారు ఆయన. లేకపోతే వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు లేకపోతే వేరే వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనే టైప్ కాకుండా ఎవరు ముందుకు వెళ్తారో ఖచ్చితంగా ఆయన సపోర్ట్ చేస్తారు. నేను 2019 ముందు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినప్పటికీ కొంతమందికి నేను తెలియదు, కానీ నేను 2024 చాలా యాక్టివ్గా పనిచేశాను. నేను పని మొదలుపెట్టిన వెంటనే నాకు ఫోన్ చేసి ఆయన స్వయంగా నాకు ఫోన్ చేసి చాలా అభినందించి నన్ను ఇంకా ఎంకరేజ్ చేశారు. పార్టీకి ఇంకా ఎక్కువ కృషి చేసే విధంగా నాకు సపోర్ట్ ఇచ్చారు ఆయన. మరి ఆయన మా పక్క పంచాయతీ అయినటువంటి ఇంజనీరింగ్ కావటం కూడా మాకు ఆయనకి మరి మా పక్క గ్రామమైనటువంటి ఇంజనీరింగ్ గ్రామస్తుడికి ఈ యొక్క జిల్లా స్థాయి పదవి రావడం అనేది కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయన పార్టీ కోసం ఆయన పాత్ర మొన్న 2019 ఎలక్షన్లో ఆయన పాత్ర ఉంది.